ఏరియా వైజు వీళ్ళొక సర్వేని చేసి ఒక రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత అప్పుడు ఈ కాలేజీ వాళ్ళు ఇచ్చిన ఫీ స్ట్రక్చర్కి వీళ్ళు చేసిన రిపోర్ట్ సర్వేకి ఒక ఏమైనా వ్యత్యాసాలు ఉన్నాయా, కరెక్ట్గా ఉన్నాయా? హైదరాబాద్ సిటీలో ఈ ఫీ స్ట్రక్చర్ పెట్టారు, ఇక్కడ ఖర్చు ఎంత ఉంది, ఇంత ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది. ఇప్పుడు ఫీజు నియంత్రణ అంటే అర్థం ఏంటి? సపోజ్ ఓ కోర్సు చెప్పడానికి ఎంత ఖర్చు అవుతుంది, అక్కడ బిల్డింగ్ రెంట్లు ఎంత ఉంటాయి, లేకపోతే ఫ్యాకల్టీ శాలరీ ఎంత ఉంటుంది అనేది సిటీలో ఒక విధంగా ఉంటుంది. అదేవిధంగా బయట జిల్లాల్లో ఒక విధంగా ఉంటుంది, మండలాల్లో ఒక విధంగా ఉంటుంది, విలేజ్లో ఒక విధంగా ఉంటుంది, పట్టణాలు, పంచాయతీలు, ఇవన్నీ చూసి కదా వీళ్ళతో కూర్చోబెట్టి ఈ ఫీజులు ఇగో మీరు అడిగారు మేము ఇస్తున్నామని చెప్పేస్తే మధ్యలో ప్రజలు కదా మోసపోయేది, మధ్య తరగతి వాళ్ళు. ఏమంటారు దీని గురించి
ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు ఏమైతుందంటే అండి, మనకు ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారము వీళ్ళకి ఏం చేస్తారంటే ప్రభుత్వము ఒక నివేదిక కోసం ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ ఏం చేస్తుందంటే ఓ కాలేజీలో యాజమాన్యం ఏదైతే ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, వృత్తిపరమైన కాలేజీలు ఏదైతే ఉంటుందో వాళ్ళందరినీ పిలిపిస్తారు. వారి వసతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా డొనేషన్లు తీసుకుంటున్నారు, ఏ విధంగా అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ వసతులకు ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ వాళ్ళు విశ్లేషణ చేస్తారు. విశ్లేషణ చేసి సో ఏ ఎంత వరకు ఈ విశ్లేషణ చేసి నివేదిక రిపోర్ట్, దానిలో కూడా చాలా మేధావులు, ఉన్నత న్యాయ నిపుణులు అందరితో కలిసిన ఒక కమిటీ ఉంటది. ఆ కమిటీ ఏంటంటే కంప్లీట్ గా యాజమాన్యం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాజమాన్య ఏదైతే కాలేజీలు ఉన్నాయో వాళ్ళందరితో చర్చించి సో ఈ ప్రైవేటు విద్యా వ్యవస్థ నిబంధనలకు ఎక్కడెక్కడ అతీతంగా ఉన్నది, ఏ విధంగా ఉన్నది, దీన్ని ఎట్లా చెక్కు పెట్టాలనే ధోరణిలో అవన్నీ తీసుకొని ఎంతవరకు ఫీజును ఆ పెట్టవచ్చు అనేది ఒక నిర్ధారణ చేసి అది ప్రభుత్వానికి వాళ్ళు నివేదిక సమర్పిస్తారు. సో ఫైనల్ గా తుదిగా ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు గతంలో కూడా వేశారు, కానీ గతంలో వేసినప్పటికి కూడా నివేదికలు ఇవ్వడం వరకే ఉంది కానీ అది అమలులో జరగలే. సో ఇక్కడ వేరే రాష్ట్రాలలో అమలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు నేను ఏమంటున్నా, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వందకు వంద పర్సెంట్ ఒక ముఖ్యమంత్రి, సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక విద్యాశాఖకు మంత్రిగా ఉండడం వల్ల ఖచ్చితంగా కొన్ని పెను మార్పులు ఆ, జరుగుతాయి అనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏ ఇష్యూ అయినా కూడా దాని మీద చాలా ఫోకస్ గా పనిచేస్తున్నది మనం కూడా చూస్తా ఉన్నాము. సో I hope నేను ఈ నివేదిక అనుగుణంగా ఖచ్చితంగా ఫీజు ఆ నియంత్రణ చట్టాన్ని తీసుకొస్తారని నాకు నమ్మకం ఉంది. దీని తర్వాత ఉచితంగా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, వికలాంగులకు కూడా కల్పించాలి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ప్రైవేట్ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లని కోరుకుంటున్నాను. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఎన్నో సైటేషన్స్ ఉన్నాయి, ఎన్నో మార్గదర్శకాలు ఉన్నాయి, కర్ణాటకలో కావచ్చు, లేదంటే
చెప్పండి.
ఆ అయితే ఎన్నో సిఫార్సులు ఎన్నో ఉన్నాయి అన్నట్టు దానికి అనుగుణంగా పోవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే విద్యా వ్యవస్థ అనేది ఒక మాఫియా ఉండడం, విద్యా వ్యవస్థ ఇది పూర్తిగా దీన్ని ఏం చేస్తుంది, వారి చేతిలోకి పెట్టుకొని ఏదైనా అవసరమైనప్పుడు వీళ్ళు దీన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టును సుప్రీం కోర్టుకు వెళ్ళడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ప్రతి ప్రైవేట్ విద్యా సంస్థలు నాన్ ప్రాఫిట్ మోడల్స్ లోనే ఉండాలన్నట్టు అవి ఖచ్చితంగా అది సుప్రీంకోర్టు ఇచ్చింది, నాన్ ప్రాఫిట్ మోడల్లో ఉండాలి. అంతేకాకుండా ఈ క్యాపి అదే దీన్ని ఏమంటారు అలా ఆ మోడల్ అనే ఉండాలి. దీన్ని అంతేకాకుండా ఈ వ్యాపారంగా మార్చేది ఉండొద్దని క్లియర్ గా చెప్పిన దాఖలాలు మనకు ఎన్నో ఉన్నాయి, ఘటనలు కూడా. ఇంతకుముందే మీకు చెప్పిన ఏదేది టూ థౌజండ్ ట్వంటీలో ఏ కేసు ఉన్నది కర్ణాటక ప్రభుత్వంది, త్రీలో ఏమున్నది, తర్వాత ఫోర్ లో ఏమున్నది, ఫైవ్ లో ఏమున్నది. సో ఇట్లా ఏదేదైనా అందరి కలిసికట్టుగా పోరాటం చేసి మన హక్కులను మనం సాధించుకోవాలి. విద్య ఆ అందరికీ అందాలి. అందిన రోజే ఈరోజు బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగులు వస్తాయని, ఆ విద్య లేకపోతే అంధకారంతో సమానమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను సార్.
ఓకే, కానీ ఒకటి మాత్రం చెప్పండి కుమారస్వామి గారు, ఈ కమిటీ వేశారు తొమ్మిది మందితో, బాగానే ఉంది. ఎక్కడా కూడా ఈ కమిటీ వేసినట్టు పబ్లిక్ డొమైన్లో కానీ ఎక్కడా ఒక ప్రెస్ మీట్ పెట్టి అంటే, ఎందుకంటే పేరెంట్స్ కూడా తెలియాలి కదా, ఒకడ మీడియాలో రావాలి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో రావాలి, దానికి ఒక ప్రెస్ మీట్ ద్వారా నాకు తెలియజేసి, ఎందుకంటే పేరెంట్స్ కూడా కోట్లాది రూపాయలు మోసపోతున్నారు ఈ మేనేజ్మెంట్ కోటా సీట్ల వల్ల, ఈ ఫీజు నియంత్రణ లేక ప్రతి సంవత్సరం పెరిగిపోవటం వల్ల. ఇది కాకుండా మేనేజ్మెంట్ కోటా పేరు చెప్పి అడ్డగోలుగా ఫీజులు తీసుకోవటం, దానికి రిసిప్ట్ ఇవ్వకపోవటం, ఇక్కడ జర దందా అంతా ఎక్కడ జరుగుతుందంటే కుమారస్వామి గారు, ఫీజు అనేది తీసుకుంటారు, దానికి రిసిప్ట్ అనేది ఉండదు. గవర్నమెంట్ ఫీజు ఫిక్స్ చేస్తారు, బాగానే ఉంటుంది. ఒక టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒక పేరుతోటో లేకపోతే టాప్ టెన్ కాలేజెస్ అని ఏదో ఒక పేరు పెట్టి తద్వారా కొంత డబ్బులు తీసుకోవడం వల్ల మిగతా పేరెంట్స్ చాలా ఇబ్బందులు పడతారు కదా. దీనికి ఎట్లా
అవును,
దీనికి ఎట్లా దీనికి
ఖచ్చితంగా ఈరోజు వీళ్ళు ఆల్రెడీ ఇంతకు ముందు కొన్ని చెప్పినట్టు విద్యా మాఫియా అనేది ఏ విధంగా చేస్తారంటే వాళ్ళు డబ్బులు అడ్డగోలుగా వసూలు చేయడానికి అనేక వేదికలు, అది బట్టల రూపంలోనా, లేదంటే బస్సు స్కూలు బస్సుల విధంగానా, లేదంటే పుస్తకాల రూపంలో వివిధ రకాలుగా వాళ్ళు తీసుకుంటా ఉంటారు. అది అంతేకాకుండా ముఖ్యంగా ఏంది అంటే వీళ్ళు ఫీజులు తీసుకోవడం కూడా ఆ బ్లాక్ బ్లాక్ రూపంలో, క్యాష్ రూపంలోనే ఎక్కువ తీసుకుంటారు. తీసుకొని వాళ్ళు కొంతవరకే దాన్ని రిపోర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంటది. సో అందుకే ఈ మూడు సంవత్సరాలు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిదికి మధ్యన ఆల్ పారామీటర్స్ మొత్తం ఉన్న అన్ని పారామీటర్స్ పరిగణలోకి తీసుకొని ఒక మంచి రిపోర్టును తయారు చేయాలి. నేను ప్రత్యేకంగా ఈ కమిటీ ఏంటంటే యాజమాన్యంతో చర్చించి ఎక్కడ రాజకీయ ప్రలోభాలకు ఎక్కడ లొంగకుండా ఈ సం ఈ కమిటీ ఒకవేళ ఖచ్చితంగా సిఫార్సుల ఆధారంగా కొంత ఫీజు నియంత్రణ చేస్తే మాత్రం మన తెలంగాణ రాష్ట్రం కూడా కొంత ఆదర్శంగా ఉంటది. ఎందుకంటే ఈ యొక్క మన అందరికీ తెలిసిందే, ఎస్పెషల్ ఇప్పుడు జరిగేది ఇంజనీరింగ్ ఇతర వృత్తి విద్యా కళాశాల మాత్రమే ఈ ఫీజులు ఖరారు చేసేందుకు పరిగణలోకి తీసుకోవాల్సిన కొలమానాలు చూస్తున్నారు ఇప్పుడు. అయితే దీనికి ముఖ్యంగా ఆచార్య బాలకృష్ణ రెడ్డి గారు దీనికి చైర్మన్ గా ఉన్నారు. సరే, ఏదేదైనా ఈ కమిటీ ఖచ్చితంగా ఈ రోజు దాదాపు ఒక పది కళాశాలలు యాజమాన్య ప్రతినిధులతో ఈ రోజు ప్రత్యేకంగా ఒక మీటింగ్ కూడా ఉన్నట్టు ఆ మనకు కూడా తెలిసింది పొద్దున చూసిన. సరే, ఈ సమావేశంలో ముఖ్యంగా ఏం జరుగుతారు వీళ్ళు, ఏ ఫీజులు వాళ్ళ ఖర్చులు ఎట్లున్నాయి, వాళ్ళ పెరుగుదల ఎట్లున్నది, ఎంత అధిక ధరకు ఏ రేట్లకు సీట్లు అమ్ముకుంటా ఉన్నారు, కళాశాలలకు చెల్లించాల్సిన ఫీజు ఏంది, రియంబర్స్మెంట్ ఏంది, ఇవన్నీ కూడా చర్చిస్తారు. సో వాళ్ళు ఏంటంటే అక్యురసీగా, జెన్యున్ గా, అంతేకాకుండా మేధావులను మరియు విద్యార్థి నాయకులను అందరినీ కూడా కలిసికట్టుగా అభిప్రాయాలు సేకరించి ఒక అత్యుత్తమ ఆ ఒక రిపోర్టును ప్రభుత్వానికి చేస్తే దాని నుంచి ఖచ్చితంగా ఈ ఫీజు నియంత్రణ చట్టం అనేది అమలులోకి వస్తది. దానివల్ల ఎంతో మంది బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగులు వస్తాయి. సత్యనారాయణ గారు,
కానీ ఒకటి మాత్రం చెప్పండి కుమారస్వామి గారు, ఇప్పుడు ఎంటైర్ తెలంగాణలో కాదు తెలుగు రాష్ట్రాలలో ఫీజు నియంత్రణ చట్టం అనేది ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఆ పైన ఇంజనీరింగ్ కానీ మెడికల్ కానీ డిగ్రీలో ఫీజు యూనివర్సిటీలు ఫిక్స్ చేసే, గవర్నమెంట్ ఫిక్స్ చేసే దాని ప్రకారం స్కాలర్షిప్స్ వస్తున్నాయి, పేరెంట్స్కి ఇబ్బంది లేదు. ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ కొన్ని ప్రొఫెషనల్ కోర్సెస్లో ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉన్నాయి, అలాగే మెడికల్ కాలేజీలు ఉన్నాయి నీట్ దాంట్లో. ఇక్కడ మెయిన్ వీటిని కూడా అప్లికేబుల్ చేయకుండా ఈ ఫీజు నియంత్రణ ఏదో కమిటీ కనుక ఏదో తూతు మంత్రంగా పే మన అసోసియేషన్ వాళ్ళతోటో పే మన ఈ కాలేజీ యజమానులతో మాట్లాడి ఇలాగే అకాడమిక్ ఇయర్ గడిపేస్తే ఇంక ఎప్పుడు దీన్ని పక్కాగా అమలు చేస్తారు? ఢిల్లీ ఉంది, గుప్తా గారు ఉన్నారు సీఎం మేడం, బీజేపీ గవర్నమెంట్ ఉంది ఢిల్లీలో, మన రాజధాని, భారతదేశ రాజధాని. అక్కడ ఫీజుని పద్నాలుగు వందల పద సబ్జెక్టు కరెక్షన్ పద్నాలుగు వందల నలభై కా స్కూల్స్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకొచ్చి పక్కాగా ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి చట్టసభల్లో చట్టం చేసి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి ఎవరైనా దీన్ని ఫాలో అవ్వకపోతే పర్మనెంట్గా ఎఫిలియేషన్ క్లోజ్ చేస్తామని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అది ఎందుకు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా చేయడానికి? అక్కడ ఎన్డీఏ కూటమి ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ తెలంగాణలో Congress గవర్నమెంట్ ఉంది. ప్రభుత్వాలు ఏమైనా ప్రజలకు ఉపయోగపడే కదా ఇది. సూపర్ సిక్స్ కన్నా వెరీ ఇంపార్టెంట్ చట్టాలు ఇవన్నీ. అమలు చేయకపోవడానికి ఎక్కడా లోపం జరుగుతుందంటారు ఒక అడ్వకేట్గా, ఒక బీసీ దళ జాతీయ అధ్యక్షుడిగా మీరు?
అంటే ఎక్కడ లోపం ఏం జరగదు. ఇక్కడ ముఖ్యంగా ఏం చేస్తారంటే ఈ ప్రైవేటు విద్యా సంస్థలు ఏం చేస్తారంటే కొన్ని కొన్ని చట్టాలు ఇప్పుడు కోర్టు నిబంధనలు ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ప్రాథమిక ప్రమాణాలను పాటించాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు ఏమైతుందంటే ప్రైవేటు విద్యా సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి, కానీ ఫీజులను ఖచ్చితంగా రెగ్యులేట్ చేయాలని ఉంది. అలాగే కాకుండా ఈ ప్రత్యక్ష లాభ దోపిడీ, ప్రాఫిటీరింగ్ అంటారు, ఆరు వాణిజ్యమయం, కమర్షియలైజేషన్ అనేది చేయకూడదు. అయితే ఈ ఫీజు రెగ్యులేటరీ కమిటీలు స్వతంత్రంగా పనిచేయాలి. అయితే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఈ ఫీజు రెగ్యులేటరీ కమిటీ ఏదైతే నియమించారో వారు ఖచ్చితంగా ఒక అందరినీ సేకరించి అభిప్రాయాన్ని ఖచ్చితంగా బేస్డ్ ఆన్ సిఫార్సు ప్రకారము ప్రభుత్వానికి ఇస్తే ఇదే ప్యాటర్నే కదా. ఇప్పుడు తమిళనాడులో కావచ్చు, లేదంటే ఢిల్లీలో కావచ్చు, ఆ లేకుంటే ఢిల్లీలో కావచ్చు, మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా అమలవుతున్నాయి. సో అదే ప్రాతిపదికన అదే నమూనాలు తీసుకొని ఈరోజు ఆ ఈరోజు మన తెలంగాణలో కూడా చేయాల్సిన సందర్భం ఉంటది ఖచ్చితంగా. సో ఇక్కడ విశ్లేషణ అనేదే ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఆర్థిక పరమైన యాజమాన్య ఖర్చులను, వసతులను, ఈ ప్రమాణంలో అధ్యయనం చేయడంలో సక్సెస్ కావాలి. అది మెయిన్ మన సత్యనారాయణ గారు.
పూర్ణ మన కుమారస్వామి గారు, తెలుగు రాష్ట్రాలలో వచ్చే విద్యా సంవత్సరానికైనా సపోజ్ ఇప్పుడు already twenty two thousand twenty five twenty six academic year నడుస్తుంది, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అయినా మనం స్కూల్స్లో కానీ జూనియర్ కాలేజీలో కానీ నూట పదిహేడు ఎపిసోడ్లు చేసాం ప్రైమ్ నైన్. ఒక భారతదేశ చరిత్రలో శాటిలైట్ టెలివిజన్ ఛానల్లో చరిత్రలో ఒక ఎడ్యుకేషన్ మీద సమూలమైన మార్పులు రావాలని ఇప్పటివరకు నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ నూట పదిహేడు ఎపిసోడ్లు ప్రతిరోజు first one hour or half an hour మేధావులతోటి, ఆఫీసర్లతోటి, పేరెంట్స్ తోటి, విద్యార్థి సంఘ నాయకులతోటి, మీలాంటి అడ్వకేట్స్, జాతీయ పార్టీ అధ్యక్షులతో చేశాం. ఇప్పటికైనా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రికి, అటు చంద్రబాబు గారికి, ఇటు రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ విద్యాశాఖ మంత్రి అయినా అక్కడ నారా లోకేష్ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వాలకి మీరు?
ఈరోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేనేమంటున్నా అంటే, ఈరోజు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా కష్టపడి వారికి సామాన్యుని బాధ, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల వారి యొక్క ఆవేదన వారికి తెలుసు. ఎందుకంటే ఇద్దరు విభిన్నంగా వచ్చినా కూడా వారికి గ్రౌండ్ లెవెల్ అవగాహన ఉంది. ఈ సందర్భంగా నేను ఏమంటున్నా, దయతలచి ఆ ఈ ఏదైతే విద్యను ప్రక్షాళన చేయాలి, విద్యలో పెనుమార్పులు తీసుకురావాలి, ఈ కార్పొరేట్ విద్యా సంస్థల ఆగడాలను అడ్డుగోడగట్టాలి, వీటిని బ్రేక్ చేయాలంటే విద్యా వ్యవస్థలో పెనుమార్పులు తీసుకురావాల్సిన సందర్భం వచ్చింది. దానిలో భాగంగానే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఈ రోజు ఒక స్వతంత్ర కమిటీగా ఈ రోజు రాజకీయాలకు ప్రలోభాలకు లేకుండా ఈ కమిటీ వేసే సిఫార్సులను అమలు చేసి ఎంతో కొన్ని లక్షల మంది జీవితాలలో వెలుగులు తీసుకురావాలని, అంతేకాకుండా మిగతా ఏదైతే ప్రైమ్ నైన్ డిబేట్ ద్వారా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉచిత విద్యను కూడా బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, వికలాంగులకు కూడా, ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా అమలు చేయాలని. ఎందుకంటే విద్య లేదని అంధకారంతో సమానం కాబట్టి ఖచ్చితంగా విద్య అందరికీ అందాలి. ఆర్టికల్ నైన్టీన్ వన్ రాజ్యాంగంలోని ఆర్టికల్
చెప్పండి.
నైన్టీన్ వన్ ప్రకారము విద్య అందరికీ అనే పెను మార్పులు చేయాల్సిన సందర్భం వచ్చింది. ఈ రోజు వేరే రాష్ట్రాలలో అమలు చేస్తా ఉన్నారు. సో మనం కూడా చేయాలి. ఎందుకంటే ఇక్కడ మన తెలంగాణలో అదృష్టమా ఏంటంటే ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన ఏ అంశం వచ్చినా కూడా వన్ బై వన్ చాలా సీరియస్ గా పరిశీలిస్తున్నది మన అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఈ మన ప్రైమ్ నైన్ కూడా అలుపెరగని పోరాటం అండి. ఎన్ని పోరాటం ఆల్మోస్ట్ ఒక one one twenty above debate లో ఒక విద్య మీద చేయడం అనేది అది మామూలు విషయం కాదు. ఈ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో సత్యనారాయణ గారు పాల్గొన్న డిబేట్లు మరియు సిఇఓ గారు మీ ఛానల్ కి నిజంగా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సత్యనారాయణ గారు ఈ ఈ సందర్భంగా.
Okay okay thank you. ఏదేమైనా ఈ రోజున మన ప్రైమ్ నైన్ వేదికగా ఈ ఫీజు నియంత్రణ ఏదైతే కమిటీ ఏర్పాటు చేసిందో తెలంగాణ ప్రభుత్వం ఒక తొమ్మిది మందితో తెలంగాణ స్టేట్ కౌన్సిల్ చైర్మన్ అధ్యక్షతన, నిజంగా ఎల్కేజీ నుంచి మొదలుపెట్టి హైయర్ ఎడ్యుకేషన్ వరకు ఉన్న ఏవైతే ఫీజు నియంత్రణలో లేని కోర్సులు ఉన్నాయో వాటన్నిటిని వాటిలోకి తీసుకొచ్చి మధ్యతరగతి కుటుంబాలకు, బేడ బేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని నిజంగా కంకణం కట్టుకుంటే తెలుగు రాష్ట్రాలలోనే ఉన్న విద్యాశాఖ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఈ ప్రైమ్ నైన్ వేదికగా మేధావులు కానీ పేరెంట్స్ విజ్ఞప్తి ఏమిటంటే ఫీజు నియంత్రణ చట్టం త్వరగా తీసుకొచ్చి ఇప్పుడు వేసిన చట్టాన్ని పక్కాగా అమలు చేయాలని అందరూ భావిస్తున్నారు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. ఈ డిబేట్లో పాల్గొన్న దొండ